ఎలా అంటే ఆ లింక్ పెట్టండి దయచేసి, ఆ ఫుల్ వీడియోని మేము చూడాలి అని చెప్పేసి ఎక్కువగా దాని మీద ఎక్కువగా ఫోకస్ చేస్తున్నారు చాలా మంది అమ్మాయిలు, అబ్బాయిలు.
అంటారు, మరి అడుగుతారు. ఏంటంటే మరి ఇటువంటి వాళ్ళు ఈ పిల్లలు ఇటువంటి పని చేశారంటే మరి యూత్ అడక ఏం చేస్తుంది? ఇటువంటి ఎవరైనా పెట్టుకుంటారా? అవి ఎక్కడో గుట్టు చప్పుడు కాకుండా ఎప్పుడో ఎక్కడో జరిగేవి. అటువంటి ఇప్పుడు ఇవి ఇలాగా వస్తున్నాయంటే మరి వాటిని వాళ్ళకి ఏం చెప్పాలి, ఎలా చెప్పాలి? వాళ్ళ అమ్మా నాన్నలు ఉన్నారా? ఉండి కూడా ఇలా వదిలేశారా? వాళ్ళకి ఒక పరువు ప్రతిష్టలు ఏమీ ఉండవా? అమ్మా నాన్నలు ఉంటే వాళ్ళకి పరువు ప్రతిష్టలు ఏమీ ఉండవా? ఉంటాయి కదా. ఇవన్నీ ఇలా వదిలేసుకొని ఇప్పుడు ఉన్నటువంటి ఇండియన్ కంట్రీలో యూత్కి ఎటువంటి మెసేజ్ ఇద్దామని ఇటువంటి పనులు చేసి వీళ్ళు ఇన్స్టాలో ట్రోల్ అయ్యేలా చేశారు.
ఓకే మేడం, వాళ్ళు చేశారంటే మరి ఎందుకు పోలీస్ వ్యవస్థ వాళ్ళపైన యాక్షన్ తీసుకోవట్లేదు? ఇలాంటి ఇన్స్టాగ్రామ్ పేజెస్ ని వాళ్ళు బ్లాక్ చేయొచ్చు కదా. ఇప్పుడు ఐబొమ్మ లాంటి రవిని పట్టుకున్నప్పుడు ఇలాంటి పేజెస్ ని ఎందుకు బ్లాక్ చేయట్లేదు?
అయినా అవును, ఇటువంటి అసలు ఇన్స్టాగ్రామే కానీ యూట్యూబే కానీ ఫేస్బుకే కానీ తీసుకోదు కదా. ఇప్పుడు ఎలా అవును, ఇటువంటి వాటి
అవి ఫేస్బుక్ లో కూడా వస్తాయి. ఫేస్బుక్ లో డైరెక్ట్ లైవ్ పెట్టేస్తారు వాళ్ళు, రూమ్ లో నుంచే లైవ్ పెడతారు ఫేస్బుక్ లో.
మరి ఇటువంటి వాటిని వాళ్ళు కూడా యాక్సెప్ట్ చేయొద్దు కదా. ఇప్పుడు యూట్యూబ్ ఎలాగో యాక్సెప్ట్ చేయదు, అలాగే ఇవి కూడా చేయొద్దు కదా. ఇవి చేయటం వలన ఇటువంటి నష్టాలు జరుగుతున్నాయి. ఇప్పుడు యువత ఎంత పాడైపోతుంది ఇటువంటివి చూసి. యువతే అడుగుతుంది అంటే ఇంకా ఎటువంటి మెసేజ్ ఇస్తున్నారు అనేది కొంచెం చూసుకోండి అమ్మా. ఈ ఇప్పుడు ఉన్నటువంటి యూత్ పేరెంట్స్కి ఒకటే చెబుతున్నాను, పిల్లలు జాగ్రత్త. ప్రస్తుతానికి పిల్లలు ఇప్పుడు దారులు తప్పుతున్నారు, అదుపు తప్పుతున్నారు, ఆగమైపోతున్నారు. దయచేసి మీ పిల్లల్ని మీరు జాగ్రత్తగా చూసుకోండి.
Right, thank you.